నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. వర్టెక్స్ హోమ్స్ అధినేత రియల్టర్ వర్మతో హైడ్రా కమిషనర్ రంగనాథ్ కుమ్మక్కయి తనపై తప్పుడు కేసులు పెట్టారని సామాజికవేత్త హైకోర్టు న్యాయవాది సుంకర నరేష్ అన్నారు. తాను ఫేక్ సర్టిఫికెట్ సమర్పించానని బార్ కౌన్సిల్ నుంచి సస్పెండ్ చేశారంటూ పత్రికల్లో తప్పుడు ప్రకటనలు హైడ్రా కమిషనర్ ఇప్పిస్తున్నారని ఆరోపించారు. హైదరాబాద్ బషీరాబాద్ ప్రెస్ క్లబ్ లో ఆయన మీడియాతో మాట్లాడారు. తుక్కగూడలో తన client Chaitanya Reddy Hanuman movie producer చెందిన 7 ఎకరాల 10 గుంటల స్థలంలో కొంత భాగాన్ని ఆక్రమించి వర్టెక్స్ వర్మ అనే రియల్టర్ రోడ్డు వేశారని తెలిపారు. ప్రస్తుతం చైతన్యారెడ్డి అజ్ఞాతంలో ఉన్నారని, ఆమె బయటికి వస్తే నిజానిజాలు బయటపడతాయని తెలిపారు. తనకు హైడ్రా కమిషనర్ రంగనాథ్ వర్టెక్స్ వర్మతో ప్రాణహాని ఉందని న్యాయవాది సుంకర నరేష్ తెలిపారు.
ఈనాటి పత్రికా సమావేశానికి ఇచ్చేసినటువంటి print media, electronic media, digital media ప్రతినిధులకు, విలేకరులకు, మిత్రులకు అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నేను అడ్వకేట్ని, హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను. 2023లో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఉప్పల్ నియోజకవర్గం నుంచి బహుజన్ సమాజ్ పార్టీ నుంచి కూడా కంటెస్ట్ చేయడం జరిగింది. నేను ఎన్నో సామాజిక అంశాల మీద ఇటు వృత్తిపరంగానే కాకుండా సామాజిక అంశాల మీద కూడా ఎప్పటికప్పుడు కొట్లాడుతూ ఉంటాను. రియల్ ఎస్టేట్ సంస్థలు చేసేటువంటి దౌర్జన్యాల మీద, వారి యొక్క కబ్జాల మీద మరీ ముఖ్యంగా నా యొక్క గొంతుని బలంగా వినిపిస్తూ ఉంటాను. అదేవిధంగా ఎప్పటికప్పుడు కోర్టుల ద్వారా వాళ్ళకి మూకుతాడు. అయితే సెప్టెంబర్ 4, 2025 తారీఖుతో ఒక డేట్ తోటి హైడ్రా పేరుతోటి ఒక వాట్సాప్ సందేశము ప్రతి ఒక్క వాట్సాప్ గ్రూపులోటి సర్క్యులేట్ అవడం జరిగింది. అఫీషియల్ గ్రూప్ లో కాకుండా కొంతమంది బయట వాట్సాప్ గ్రూప్ లో ప్రెస్ పేరుతోటి సర్క్యులేట్ అవడం జరిగింది. ఆ యొక్క వాట్సాప్ మెసేజ్ సందేశం ఏంటి అని అంటే గనక, దాని యొక్క కంప్లీట్ సారాంశం ఏంటి అని అంటే గనక నేను ఇప్పుడు చదివి వినిపిస్తున్నాను. ఎందుకంటే ఇది మొత్తం అంశం కూడా ఇక్కడ నుంచే మొదలవుతుంది కాబట్టి. దళారీల చేతుల్లో మోసపోవద్దు, నేరుగా తమను సంప్రదించాలన్న హైడ్రా కమిషనర్, ప్రజావాణిలో ఫిర్యాదు చేయాలంటూ వినతి, మోసానికి పాల్పడిన వారిపై కేసు పెట్టిన హైడ్రా. హైదరాబాదు, సెప్టెంబర్ 4.
ప్రజలకు ఏమైనా ఫిర్యాదులుంటే నేరుగా హైడ్రాను సంప్రదించాలని హైడ్రా కమిషనర్ శ్రీ ఏవి రంగనాథ్ గారు ఒక ప్రకటనలో కోరారు. ప్రతి సోమవారం హైడ్రా కార్యాలయంలో నిర్వహించే ప్రజావాణిలో ఫిర్యాదు చేయాలని సూచించారు. హైడ్రా అధికారులు మాకు బంధువులు, మిత్రులు బాగా తెలుసంటూ ఎవరైనా నమ్మబలికితే వారి చేతుల్లో మోసపోవద్దని హెచ్చరించారు. ఎంతో నిబద్ధత, నిజాయితీతో హైడ్రా ఉద్యోగులంతా పనిచేస్తున్నారని, హైడ్రాకు సంబంధించి ఏవైనా ఫిర్యాదులున్నా, సమస్యలున్నా నేరుగా తమను సంప్రదించాలని కోరారు. గతంలో కూడా హైడ్రా అధికారులమంటూ మోసాలకు పాల్పడితే వారిపై కేసులు నమోదు చేశామన్నారు. తాజాగా మరో ముఠ ఒక వార్త ప్రసారం చేయడం, మరొకరు హైడ్రా అధికారులు తెలుసంటూ మాట్లాడతానని చెప్పడం, ఇంకొకరు డబ్బులు దండుకోవడంతో హైడ్రా కమిషనర్ మరోసారి ప్రజలు అప్రమత్తం చేశారు. మోసపోవద్దని హెచ్చరించారు. వెలుగులోకి వచ్చిన తాజా దందా. ఇటీవల హైడ్రా అధికారులతో మాట్లాడతానంటూ అందరి జీవితాల్లో వర్మ అనే కొన్ని కోట్లకి పడగలెత్తిన ఒక రియాల్టర్ ని కాపాడడానికి హైడ్రా కమిషనర్ అనే పదవిని అడ్డు పెట్టుకుని ఏవి రంగనాథ్ గారు చేస్తున్నటువంటి దారుణాలు, చీకటి బాగోతాల్ని తెర మీదకి తీసుకొచ్చి ప్రశ్నించినందుకు సుంకర్ నరేష్ అనే నా మీద, అదే విధంగా ఇంకా ఇద్దరు ముగ్గురు వ్యక్తుల మీద తప్పుడు కేసులు పెట్టి మాలాంటి వాళ్ళ గళం నొక్కి తన యొక్క పనులు చేపించుకోవడానికి ముందుకు వెళ్లే విధంగా హైడ్రా రంగనాథ్ వ్యవహరిస్తున్నాడు. దానికి సంబంధించి నాకు జరిగిన అన్యాయాన్ని ఏ విధంగా హైడ్రా యొక్క అధికారాల్ని తుంగలో తొక్కుతూ అవినీతికి పాల్పడే దిశగా ముందుకు వెళ్తున్నాడు హైడ్రా ఏవి రంగనాథ్ అని చెప్పి మీడియా మిత్రులందరికీ తెలియజేయడానికి ఈ రోజు పత్రికా సమావేశం పెట్టడం జరిగింది. ఈ విధంగా మొదటి నుంచి రాజ్యాంగానికి అతీత శక్తిగా, కోర్టులకి జడ్జిలకి మించిన వ్యక్తిగా, ఇతనే ఒక క్వాసీ జ్యుడిషియల్ ఫోరం కి మించిన అధిపతిగా బిహేవ్ చేస్తూ ఇటువంటి దురాక్రమణలు, దుశ్చర్యలకు పాల్పడుతున్నాడు. కాబట్టి ఈ యొక్క విషయం మీద సదరు హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ గారి మీద, అతని యొక్క ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఏసీపీ కానీ సీఏ కానీ వాళ్ళందరి మీద కూడా నేను మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ కి, డిఓపిటికి, అదేవిధానికి ప్రభుత్వానికి, ఏసీబీకి కూడా కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. ఈ నేను బాధపడిన విధంగా ఏ ఒక్క బాధితుడు బాధపడంగా నా యొక్క ఈ పోరాటం ఉంటుందని చెప్పి మనం చేయడం జరుగుతుంది. మొదలైంది అని అంటే గనక చైతన్య రెడ్డి అనే హనుమాన్ మూవీ ప్రొడ్యూసర్, ఆవిడ వాళ్ళ భర్త పేరు నిరంజన్ రెడ్డి, వాళ్ళకి తుక్కుగూడ మాంకాల్ విలేజ్ లో 7 ఎకరాల 15 గుంటల భూమి ఉంది. ఆ భూమికి సంబంధించి 2.5 ఎకరాల వర్టెక్స్ వర్మ వీళ్ళ యొక్క అనుమతి లేకుండా
సికింద్రాబాద్ జేబీఎస్ బస్టాండ్ వద్ద ఫుట్పాత్ ను ఆనుకొని ఉన్న దుకాణాలను కంటోన్మెంట్ బోర్డు అధికారులు కూల్చివేతలు చేపట్టారు. తెల్లవారుజామున 5 గంటల నుండి భారీగా పోలీసులు మోహరించి కూల్చివేతలను చేపట్టారు. కంటోన్మెంట్ స్థలం జేబీఎస్ లో అనేక ఏళ్లుగా వ్యాపారస్తులు వ్యాపారం చేస్తున్నారు. తాము అనేక ఏళ్లుగా ఇక్కడే వ్యాపారం చేసుకుని బ్రతుకుతున్నామని బాధితులు వాపోతున్నారు. తమకు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చివేస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ప్రెస్ అన్న.
ప్రెస్ అన్న ఏ ప్రెస్?
మీరు బాబు ఇట్రా, మీరిద్దరు లాఠీ.
రవీంద్ర భారతిలో సంచారయుక్త జాతుల దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ వెనుకబడిన తరగతుల నుండి వ్యవసాయ కుటుంబం నుంచి ఎన్నో పోరాటాల తర్వాత వచ్చామని, 1988లో డిగ్రీ కాలేజ్ విద్యార్థి నాయకుడిగా రాజకీయాన్ని ప్రారంభించా. మార్కెఫెడ్ చైర్మన్ గా, ఎంపీగా, మంత్రిగా వచ్చా. ప్రభుత్వాలు మంచి తరాన్ని నిర్మించడానికి విద్యకి ప్రాధాన్యత ఇస్తుందన్నారు. మన జాతి బిడ్డలకు మంచి చదువులు, నైపుణ్యాలు అందించాలి, ఉద్యోగ అవకాశాలు మెరుగుపరచాలన్నారు. మన సంచార జాతుల్లో ఇప్పటికే పైకి వచ్చిన వారు ఇతరులకు సహకారం అందించి ప్రోత్సహించాలని చెప్పారు. కుల వృత్తులు మారుతున్న కాలానికి అనుగుణంగా అభివృద్ధి జరగాలి. ఎంత చదువుకున్నా మన కుల వృత్తులకు మరింత నైపుణ్యం ద్వారా ఆర్థిక స్థిరత్వం సాధించాలి. సంచార జాతుల విముక్తి దినోత్సవం భవిష్యత్తులో మరింత ఘనంగా జరుపుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మండలి డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్, పార్లమెంట్ సభ్యులు Etela Rajender, BC commissioner chairman Niranjan, MLA Eerlapalli Shankar, MBC corporation chairman Jaripati Jaipal, మాజీ ఐఏఎస్ చిరంజీవి, బీసీ సంక్షేమ శాఖ కమిషనర్ బాలమాయాదేవి, బీసీ సంక్షేమ శాఖ అధికారులు పాల్గొన్నారు.
జై సంచార్, జై సంచార్.
సంచార జాతుల ఐక్యత, సంచార జాతుల ఐక్యత, జై సంచార్.
కొంచెం వెనకనే, కొంచెం వెనకనే, ఇంకా కొంచెం వెనక మీకు స్వాగతం సుస్వాగతం తెలియజేస్తాము ఆశాన గారికి. సంచార జాతుల సంఘం ఐక్యత, సంచార జాతుల ఐక్యత. నేను ఎక్కడో గుడిసెలు వేసుకొని మారుమూల పల్లెటూరులో గుడిసెలు శాసన మండలి డిప్యూటీ చైర్మన్ స్థాయి పెద్ద బీసీ బిడ్డ అనగా కూడా స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా మన రేవంత్ అన్న గారి సర్కారులో పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో సంచార జాతర విముక్తి దినోత్సవం అధికారికంగా జరుపుకునే తిరుమల సార్ గారు రిటైర్డ్ ప్రొఫెసర్ ఢిల్లీ యూనివర్సిటీ వారిని కూడా సాధారణంగా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు జగదీశ్వరరావు గారు పిసిసి వైస్ ప్రెసిడెంట్ వారిని కూడా సాధారణంగా ఈ తిరుమల సారు మన సంచార జాతర మీద.
దగ్గుకు దమ్ముకు అన్నిటికీ చేస్తుంది. నేల గుమ్మడి గ్యాస్ ట్రబుల్.
నా పేరు మందుల యాదగిరి. ఇది 366 చెట్లు అన్న.
ఇవి కొద్దిగా వచ్చిన మీకు చూడని
నేను మండల సంఘ ఉపాధ్యక్షుని, నేను కాంగ్రెస్ కుంభమని సైనికుని.
షుగర్ పని చేస్తారు. మా పిల్లలకు మాకు ఏది ఏది నౌకర్లు లేవు. నౌకర్లు లేక మేము వెనకబడ జాతి, మాది వెనకబడ జాతి.
నేను 1987లో డిగ్రీ కాలేజ్ అధ్యక్షుడిగా ఆనాడు ఎన్నికల్లో విద్యార్థులకు ఎన్నికలుంటే పోటీ చేస్తే కాంగ్రెస్ పార్టీ విద్యార్థి సంఘంలో సభ్యుడిగా ఆడుతూ రాజకీయంగా ఎదుగుతూ ఎదుగుతూ ఈ రోజు మీ ముందు మాట్లాడే అవకాశం వచ్చింది. ఎవరు కూడా పెద్దోడు అవుతున్నది. ప్రభుత్వం భవిష్యత్ తరాన్ని నిర్మించాలంటే ఇవ్వగలిగేది ఒకటే విద్య. ఆ విద్యకు సంబంధించి ఎలా ఎవరు కూడా ఓనర్ లేడు. ఎవడు చదువుకుంటే వాడే విద్యకు ఓనర్ అవుతాడు. ఆ విద్యకు హక్కుదారుడైతే ఇవాళ ఇక్కడ అధికారులు ఉన్నారు. ఈ పోటీ ప్రపంచంలో న్యాయస్థానాలు ఉన్నాయి, అనేకమైనటువంటి వ్యవస్థ ఉంది. ఈ పోటీ ప్రపంచంలో సంచార జాతులు ఉద్యోగాలు పొందదని ఎవరు కూడా ఆపే పరిస్థితి లేదు. కాబట్టి ముందుగా మీరు మార్పుకి శ్రీకారం చుట్టాలంటే మానవ పూట తిన్నా తినకపోయినా కష్టపడ్డా పిల్లలకు సంబంధించినటువంటి మంచి విద్యను అందించేటువంటి ప్రయత్నం చేయండి. చదువుకున్న పిల్లలు పోటీ ప్రపంచంలో పరీక్షలు రాసి ఉద్యోగులుగా మారే అవకాశం చేయండి. ఉద్యోగస్తుల సంఘం తరఫున మాట్లాడిన మీ మిత్రుల్ని కోరుతా ఉన్నా, రిటైర్డ్ డిఎఫ్ఓలు కోరుతా ఉన్నా, ప్రిన్సిపల్ ప్రొఫెసర్లను కోరుతా ఉన్నా, ఇందులో పైకి వచ్చినటువంటి వారు మిగతా వాళ్ళని పైకి తీసుకురావడానికి సంబంధించినటువంటి ఆలోచనలు ముందుకు నడిస్తే తప్పకుండా ప్రభుత్వాలు వాటంతట అవే సహకారం చేస్తాయి. ఇప్పుడు మా ఎంబీసీ ఎండి అలోక్ గారు చెప్పారు, బలహీన వర్గాలకు సంబంధించి వాస్తవంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, మిగతా క్యాబినెట్, పార్టీ అధ్యక్షుడు మహేష్ అభ్యున్నతి వ్యక్తిగత సర్వే చేయడానికి సంబంధించిన విషయంలో కూడా సర్వే నిర్వహణ జరుగుతూ ఉందనేటువంటి మాట మరి మా అలోక్ గారు నాకు లిఖితపూర్వకంగా ఇచ్చినారు. తప్పకుండా దాన్ని కూడా సహకరించి ఆ సర్వేలో ప్రభుత్వానికి 4 నీళ్ళగా ఇచ్చేటువంటి వాస్తవ పరిస్థితులు చెప్పేటువంటి ప్రయత్నంలో మీరు కూడా సహకరించి ఆ సర్వే విజయవంతంగా జరిగేలా చూడమని చెప్పి సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా మూడు సర్వే జరిగింది, కులస్తులు ఉన్నాయి. ఇవాళ విద్య, ఉపాధి, ఉద్యోగాలకు పోటీ ప్రపంచంలో కూడా ఎవరు కూడా ఎవరికి సంబంధించి వీరి ఫలానా ఆహ్వానం తెలియదుగా తప్పకుండా వాళ్ళ యొక్క పోటీ ప్రపంచంలో మనకు ఉండబడేటువంటి అవకాశాల్లో చదువుకు సంబంధించిన సరస్వతి కటాక్షం తీసుకునేటువంటి విధంగా ఉండాలని కోరుతున్నా. అందులో భాగంగా రాజకీయంలో కూడా ఎదగడానికి ప్రయత్నం జరగాలి. రాజకీయాలు కూడా కొంత వివక్ష ఉంటే కావచ్చు, కానీ ఆ వివక్షను అధిగమించి గెలిచిన వారి నాయకుడు అవుతారు. కాబట్టి అది గెలవడానికి కులంతో సంబంధం లేదు, మతంతో సంబంధం లేదు. నేర్పరిగా ప్రజా సమస్యల మీద ఉద్యమం చేసుకుంటూ పోతుంటే ప్రజలు ఒక క్షేత్రంగా మనం ఒక క్షేత్ర స్థాయిలో ప్రజా అంశాల మీద మనం పోరాటం చేస్తుంటే తప్పకుండా ప్రజలు ఒకనాడు గుర్తించి వాళ్ళకి అవకాశం ఇస్తారు. ఆ తీరులో ఇవాళ మీ ముందు మాట్లాడే అవకాశం వచ్చింది. ఆనాడు విద్యార్థి సంఘ నాయకుడు వస్తారంటే అవకాశం ఇచ్చిన ప్రతిసారి వీళ్ళకి అవకాశాలు వేరేస్తారనేటువంటి మాట రాకుండా ఉండడం కొరకు.
ఆదివాసులు లంబాడీల మధ్య చిచ్చు పెట్టేందుకు కొంతమంది ప్రయత్నిస్తున్నారని వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ సభ్యుడు మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ ఆరోపించారు. హైదరాబాద్ ఆదర్శ్ నగర్ లో ఎమ్మెల్యే క్వార్టర్స్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, మాజీ ఎంపీ సోయంబాబు రావులు తమ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ఆదివాసుల అమాయకత్వాన్ని ఆసరా చేసుకుని రెచ్చగొడుతున్నారని విమర్శించారు. అందులో భాగంగానే ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు లంబాడీలను ఎస్టీ జాబితాలో నుండి తొలగించాలని పిటిషన్ వేశారని అన్నారు. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ 1976లో లంబాడీలు, సుగాలి, బంజారాలను ఎస్టీ జాబితాలో చేర్చి గ్యాజెట్ జారీ చేసిందని గుర్తు చేశారు. లంబాడీలు ఎవరూ ఈ విషయంలో అధైర్యపడవద్దని, లంబాడీలను ఎస్టీ జాతిలో నుండి ఎవరూ తొలగించలేరని రాములు నాయక్ స్పష్టం చేశారు.
అని తర్వాత ఇంటర్వ్యూ తీసుకుంటాం.
ఓకే ఓకే, ఇది కూడా తీసుకుంటాం.
ఎలక్ట్రానిక్ 10 రోజుల నుండి నేను చాలా గ్రహిస్తున్నాను. ఏదంటే ఆదివాసీ కోయ గోండ్లు మరియు లంబాడాల మధ్య చిచ్చు పెట్టి రాజకీయ పబ్బం గడుపుకోవడానికి కొంతమంది స్వార్థపరులు వాళ్ళ అమాయకత్వాన్ని ఆసరా చేసుకుని వారిని రెచ్చగొట్టి మరియు ఒక ప్రజాప్రతినిధి రాజ్యాంగం పైన ఓటు తీసుకొని ఒక ఎమ్మెల్యే లెజిస్లేటివ్ మెంబర్గా, ఒక ఆయన ఎక్స్ ఎంపీగా వీళ్ళు ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నుకున్న తర్వాత వీరు మాట్లాడుతున్న మాటలు భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, తెలివిలేని తెల్లం వెంకట్రావు అంటుంది నేను, మాజీ ఎంపీ సోయం బాపురావు. ఇంతకు ముందు ఈ యొక్క సమస్య ఆదిలాబాద్ జిల్లాలో 2017లో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం కల్వకుంట్ల చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిన అప్పుడు ఆదిలాబాద్ లో గొడవ జరిగింది. ఆ గొడవకు ప్రధాన కారణం ఇవ్వాలంటే లంబాడ గోండ్ల మధ్య విష బీజాలు పోసింది ఆ రోజు తెలంగాణ రాష్ట్ర సమితి. ఆ రోజు 2017లో కొంత డబ్బులు ఇచ్చి కొంత ఆర్థిక సాయం చేసి ఆదివాసులతో మీటింగ్ పెట్టించి, అదేవిధంగా లంబాడాలతో మీటింగ్ పెట్టించి వారి ఇద్దరి మధ్య వ్యత్యాసం చూపెట్టడానికి అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఇది చేసిందంటే ఆ రోజులలో ఇది మోకల మోక అని భారతీయ జనతా పార్టీ మనము అన్నదమ్ముల లెక్క కలిసి ఉన్నాం ఆదిలాబాద్లో స్వాతంత్రం వచ్చినాటి నుంచి నేటి వరకు. ఆ రోజు నుంచి లంబాడా గోండు ఇద్దరు కలిసే ఉన్నారు. కానీ వాళ్ళ మధ్యలో రెచ్చగొట్టి అక్కడోళ్ళు దాడి చేయకుండా 2017లో ఆదివాసీ కళ్యాణ పరిషత్ మన ఛత్తీస్గఢ్ నుంచి కొంతమంది ఆదివాసులు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.